నా పైన, నా కుటుంబం పైన విశ్వాసంతో, నమ్మకంతో ఈ రోజున రాజమండ్రి సిటీ నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను అనౌన్స్ చేయడం జరిగింది. ముందుగా రాజకీయంగా నాకు ప్రోత్సాహం అందిస్తూ వెన్నంటే ఉంటూ ఈరోజు నేను రాజకీయంలో ఉండడానికి కారకులైన నా అన్న నారా లోకేష్ గారికి, అలాగే తండ్రి సమానులు పెద్దలు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఈ యొక్క నవ్యాంధ్రప్రదేశ్కి వచ్చే రెండు ఎన్ని రెండు నెలల తర్వాత ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చెయ్యబోతా ఉన్న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మరొక పెద్దలు స్ఫూర్తిదాయకులు ప్రోత్సాహం అందిస్తూ ఉన్న మరొక నాయకులు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు తెలియజేస్తూ, ఇది ముమ్మాటిగా ఇక్కడ కార్యకర్తల గెలుపు. ఎందుకంటే ఈరోజు ఆదిరెడ్డి వాసు అన్నవాడు ఒక నాయకుడి కింద చలామణి అవలా, ఒక కార్యకర్త కిందే పనిచేశాను ఈరోజు తెలుగుదేశం పార్టీలో. ఈరోజు ఒక కార్యకర్తగా నన్ను గుర్తించి ఈరోజు ప్రోత్సాహం అందించి ఈరోజు నేను ఈ స్థాయికి రావడానికి ఒక అభ్యర్థిగా నన్ను ఈరోజు ముందు అనౌన్స్ చేయడానికి కారణం రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో ఉన్న మా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. వాళ్ళందరికీ కూడా ఎప్పుడు రుణపడి ఉంటాం. తప్పకుండా రాబోయే రెండు నెలల్లో ప్రజాక్షేత్రంలో పోరాడతాం. ఈరోజు కొత్తగా చేసేది ఏమీ లేదు. గత నాలుగున్నర సంవత్సరాలుగా ప్రజా వ్యతిరేక విధానాలతో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్తూ ఉందో ఎండగడతా ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం, అరెస్టులు అయ్యాం, కేసులు పెట్టించుకున్నాం, ఎక్కడా కూడా తగ్గలేదు. రెండు నెలలు కూడా పోరాడతాం. రెండు నెలలలో మీరు చూస్తారు వారు వన్ సైడ్ అవుతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీకి డిపాజిట్స్ కూడా రావు, రాసి పెట్టుకోండి చెప్తా ఉన్నాం. టీడీపీ జనసేన ఏదైతే ఉందో టీడీపీ జనసేన ప్రభంజనంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొట్టుకుపోవడం ఖాయం. మరలా ఇంకోసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, వ్యవస్థలను అడ్డపెట్టుకొని ఈరోజు అధికార వ్యవస్థ కూడా చెప్తా ఉన్నాం, ఇంకా కోడ్ వస్తూ ఉంది, మీరు కూడా మీ పరిధిలో మీరు పనిచేసుకుంటే గౌరవం ఇచ్చి పుచ్చుకున్నట్లు అవుతుంది. ఇప్పటికే మిమ్మల్ని అడ్డపెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాజకీయాలు చేశారు. ఇంకా కోడ్ వచ్చిన తర్వాత ఎవరి పరిధిలో వాళ్ళు చేసి కాస్త ఇబ్బందులు పట్టకుండా ఉంటే వాళ్ళకు కూడా గౌరవం తగ్గుతుందని కూడా వాళ్ళకు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.